చేరుతున్నానని చెప్పారు, కండువా కూడా కప్పుకున్నారు. కానీ ఇప్పుడేమో తూచంటున్నారు. గెలిచిన పార్టీతోనే ఉంటానని తేల్చి చెప్తున్నారు. ఆయన చేరికని అందరూ ఊహించినా గర్వాపసీని మాత్రం ఎవ్వరూ అంచనా వేయలేకపోయారు. చేరిన నెలలోపే ఆ ఎమ్మెల్యేకి అధికార పార్టీలో చేదు అనుభవాలు ఎదురయ్యాయా? చేరినా ఫలితం కనిపించలేదనే తిరిగొస్తానంటున్నారా? నడిగడ్డ రాజకీయాల్లో ఊహించని ట్విస్ట్ వెనుక అసలు కథ ఏంటి?
కండువా మార్చి ఒంటరయ్యారా? కాంగ్రెస్లో ఇమడలేకపోయారా? గద్వాల ఎమ్మెల్యే యూటర్న్. కండువా మార్చి నెల రోజులైందంతే. అప్పుడే ఆయనకు హస్తం పార్టీపై అసంతృప్తి ఎందుకు పుట్టుకొచ్చిందో అర్థం కావడం లేదెవరికి. ఎందుకు వెళ్లారో తెలియదు, ఎందుకు తిరిగొచ్చానని చెబుతున్నారో ఎవరికీ అంతుపట్టట్లేదు. తీరా అసలు తాను కాంగ్రెస్ కండువానే కప్పుకోలేదంటున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే. దీంతో సైలెంట్ అయిపోయాయని భావిస్తున్న గద్వాల పాలిటిక్స్ మరోసారి హాట్ హాట్ గా మారిపోయాయి. ఆసక్తికర టర్న్ తీసుకుంటూ కాకరేపుతోంది నడిగడ్డ రాజకీయం. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 14 స్థానాల్లో బీఆర్ఎస్ రెండంటే రెండే సీట్లు గెలుచుకుంది. నడిగడ్డలోని అలంపూర్, గద్వాల్లో మాత్రమే గులాబీ జెండా ఎగిరింది. అలంపూర్ నుంచి విజేయుడు, గద్వాల నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి విజయం సాధించారు. ఇంతవరకు బాగానే ఉన్నా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో గద్వాల ఎమ్మెల్యేకి కష్టాలొచ్చిపడ్డాయి. ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన జెడ్పీ మాజీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య ఆయనకు కంటిమీద కునుకు లేకుండా చేసేశారు. ఎమ్మెల్యే బండ్ల బీఆర్ఎస్ ని వీడటానికి ముందు గద్వాల నియోజకవర్గంలో సరితా తిరుపతయ్య హవానే నడిచింది. ఏ శాఖాధికారులైనా తను చెబితేనే వినే పరిస్థితుండేది. అధికార కార్యక్రమాల్లో ఎమ్మెల్యేని కాదని అంతా తానయ్యారు సరితా తిరుపతయ్య. అధికార యంత్రాంగమంతా ఆమె చేతిలోనే ఉండడంతో సమస్యల పరిష్కారానికి ప్రజలు సైతం ఎమ్మెల్యేని కాదని ఆమె దగ్గరికి క్యూ కట్టేవారు. దీంతో ఓడిపోయినా పెత్తనం మహిళా నాయకురాలిదైతే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి ఎమ్మెల్యేగా గెలిచిన ఆనందం లేకుండా పోయింది. రాష్ట్రంలో రాజకీయ పరిణామాలకు అనుగుణంగా అధికార పార్టీలోనే చేరితే కనీసం నియోజకవర్గంలో తన పెత్తనం నడుస్తుందనుకున్నారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఆ ఆలోచనతోనే ఆయన కాంగ్రెస్ గూట్లో చేరారని టాక్. ఆయన చేరికల సంప్రదింపులు ముందే బహిర్గతమైపోవడంతో నియోజకవర్గ కాంగ్రెస్లో పెద్ద ఎత్తున దుమారం రేగింది. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరికను అడ్డుకోవడానికి సరితా తిరుపతయ్య విశ్వప్రయత్నాలు చేశారు. నియోజకవర్గంతో పాటు ఏకంగా హైదరాబాద్ గాంధీ భవన్ దగ్గర ఆమె అనుచరులు, నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. సరితా తిరుపతయ్య కార్యకర్తలతో వెళ్లి సీఎం రేవంత్ రెడ్డి, ఎంపీ మల్లు రవిని కలుసుకుని కంటతడి కూడా పెట్టుకున్నారు.
సరితా తిరుపతయ్య వ్యతిరేకించినా, కాంగ్రెస్ శ్రేణుల మద్దతు లేకపోయినా ఈ నెల 6నే సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కండువా కప్పుకున్నారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఆ తరువాత నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు గద్వాల ఎమ్మెల్యే. కానీ పార్టీలో మాత్రం ఆయన్ని కుదురుకోనివ్వడం లేదట. పాత కార్యకర్తలు, నాయకులు ఎవ్వరూ ఆయన వెంట కలిసి రావడం లేదట. దీనికి తోడు ఆయనతో పాటు బీఆర్ఎస్ క్యాడర్ కాంగ్రెస్లో పెద్దగా చేరింది లేదు. ఒక రకంగా చెప్పాలంటే హస్తం పార్టీలో ఎమ్మెల్యే బండ్ల ఏకాకి అయిపోయారని ఆయన అనుచరులు చెబుతున్నారు. బండ్ల అసంతృప్తికి మరొక కారణం కూడా ఉందంటున్నారు. తన ప్రత్యర్థిగా ఉన్న సరితా తిరుపతయ్యను పార్టీలో జీరో చేయడంతో పాటుగా ఆమెకు ఎలాంటి అధికార పదవి ఇవ్వకూడదన్న కండిషన్ మీదే ఎమ్మెల్యే బండ్ల పార్టీలో చేరారంటూ మొదట టాక్ నడిచింది. అందులో భాగంగానే ఎప్పుడో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవలసిన బండ్ల చేరిక ఆలస్యమైందట. అయితే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరిక సందర్భంగా సరితా తిరుపతయ్య అసంతృప్తిని చల్లార్చడానికి ఆమెకి కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలి పదవిపై పార్టీ అధిష్టానం హామీ ఇచ్చినట్టుగా ప్రచారం జరుగుతోంది. ఈ విషయం తెలిసినప్పటి నుంచే బండ్ల చాలా అసంతృప్తిగా ఉన్నట్లు చెబుతున్నారు. కారణాలేవైనా వరుస చేరికలతో జోరు మీదున్న అధికారిక పార్టీకే షాక్ ఇచ్చే నిర్ణయం తీసుకున్నారు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. పార్టీలో చేరిక సందర్భంలో ఎమ్మెల్యే బండ్ల, సరితా తిరుపతయ్యల మధ్య సయోధ్య కుదరకపోవడం కూడా ఆయన యూటర్న్కి కారణమని భావిస్తున్నారు.